బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లిక్కర్ స్కాం కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ మేరకు లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ పాత్రపై కోర్టులో ఈడీ వాదనలు వినిపిస్తుంది. ఎస్వీ రాజు ఈడీ తరపున వాదనలు వినిపిస్తున్నారు. 28 పేజీల రిమాండ్ రిపోర్టును ఈడీ కోర్టుకు అందజేసింది. ఈ కేసులో కేజ్రీవాల్ కింగ్ పిన్ అని, మద్యం పాలసీ అమల్లో ఆయన ప్రత్యక్షంగా పాల్గొన్నారని కోర్టుకు తెలిపింది. ఇందులో సౌత్ గ్రూప్నకు అనుకూలంగా వ్యవహరించారని తెలిపింది. ఈ కుంభకోణంలో కేజ్రీవాల్కు 300 కోట్లు అందాయని రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేసింది. పంజాబ్, గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టింది ఈ డబ్బేనని ఈడీ తెలిపింది. ఈ స్కామ్లో మొత్తం 600 కోట్లు స్వాహా చేశారని ఈడీ ఆరోపించింది. ఈ కేసులో విచారణ నిమిత్తం కేజ్రీవాల్ను 10 రోజులు కస్టడీకి కోరింది. ప్రస్తుతం వాదనలు కొనసాగుతున్నాయి. న్యాయమూర్తి తీర్పుపై ఉత్కంఠ కొనసాగుతోంది. విచారణ నేపథ్యంలో కోర్టు వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. లిక్కర్ స్కాం కేసులో అరెస్టు అయిన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను ఈడీ అధికారులు రౌస్ రెవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ మేరకు లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ పాత్రపై కోర్టులో ఈడీ వాదనలు వినిపిస్తుంది. ఎస్వీ రాజు ఈడీ తరపున వాదనలు వినిపిస్తున్నారు. 28 పేజీల రిమాండ్ రిపోర్టును ఈడీ కోర్టుకు అందజేసింది. ఈ కేసులో కేజ్రీవాల్ కింగ్ పిన్ అని, మద్యం పాలసీ అమల్లో ఆయన ప్రత్యక్షంగా పాల్గొన్నారని కోర్టుకు తెలిపింది. ఇందులో సౌత్ గ్రూప్నకు అనుకూలంగా వ్యవహరించారని తెలిపింది. ఈ కుంభకోణంలో కేజ్రీవాల్కు 300 కోట్లు అందాయని రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేసింది. పంజాబ్, గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టింది ఈ డబ్బేనని ఈడీ తెలిపింది. ఈ స్కామ్లో మొత్తం 600 కోట్లు స్వాహా చేశారని ఈడీ ఆరోపించింది. ఈ కేసులో విచారణ నిమిత్తం కేజ్రీవాల్ను 10 రోజులు కస్టడీకి కోరింది. ప్రస్తుతం వాదనలు కొనసాగుతున్నాయి. న్యాయమూర్తి తీర్పుపై ఉత్కంఠ కొనసాగుతుంది. విచారణ నేపథ్యంలో కోర్టు వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.